ఈరోజు నేను మా ఇంట్లో కాసినటువంటి వంకాయల్ని పుచ్చులు లేకుండా చూసుకొని చెక్ చేసుకొని కట్ చేసి సాల్ట్ వాటర్లో యాడ్ చేసి పెట్టానండి. ఇక్కడ ఉల్లిగడ్డను చూడండి ఫ్రెండ్స్, నేను చెక్ చేసి మరీ తర్వాత కట్ చేస్తున్నాను. ఉల్లిగడ్డ కట్ చేసిన తర్వాత ఒక లేయర్ తీసిన తర్వాత అక్కడ నల్లటి వలయాలు కానీ నల్లటి కలర్ కానీ కనిపిస్తే మాత్రం శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. మరీ ఎక్కువ ఉంటే మాత్రం కట్ చేసి ఆ ఉల్లిగడ్డను బయట పడేయండి ఫ్రెండ్స్, కట్ చేయకుండా. దానివల్ల కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయని రీసెంట్గా చెప్పడం జరుగుతుంది. ఆ తర్వాత నేను ఉల్లిగడ్డను మొత్తం కూడా శుభ్రంగా కట్ చేసి రెడీ చేసి పెట్టుకున్నాను వంట చేసుకోవడానికి. నేను ఇక్కడ ఒక పావు కేజీ సుమారు కూర ఉడికేటువంటి ఒక మట్టి పాత్రను తీసుకున్నానండి. చాలా బాగుంది అది. నేను గానుగ నుంచి గానుగ మిల్లు నుంచి పట్టించుకున్నటువంటి పల్లి నూనె తీసుకున్నాను వంట చేయడానికి. ఇక్కడ ఒక స్పూన్ మాత్రం ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత నేను, మీరు జాగ్రత్తగా గమనించండి ఫ్రెండ్స్, నేను స్టవ్ సిమ్లో పెట్టాను. వన్ బై వన్ పోపు గింజలన్నీ వేస్తున్నాను. ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు వేసిన తర్వాత అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మాత్రమే ఉల్లిగడ్డ వేసాను. ఆ తర్వాత కరివేపాకు వేసాను. ఇక్కడ ఎంత క్లియర్గా ఎందుకు చెప్పాల్సి వస్తుంది అంటే తాలింపు మాడిపోతే కూర టేస్ట్ అనేది పోతుంది. హడావుడిగా హడావుడిగా వంటలు చేస్తున్నారు చాలా వరకు. అట్లా కాకుండా ఇట్లా సింపుల్గా స్టవ్ దగ్గర ఉండి సిమ్లో వంటలు చేయండి ఫ్రెండ్స్. టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం కూడా వస్తుంది. ఇలా నేను ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం వేగిన తర్వాత తాలింపు గింజలు ఉల్లిగడ్డలు కొద్దిగా వేగిన తర్వాత ఒక పావు స్పూను పసుపు వేసుకున్నాను. ఈ పసుపు కూడా నేను మిల్లులో పట్టించుకున్నటువంటి కోమల పసుపు అండి. ఇక మనం రెగ్యులర్గా వాడుతున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం కొంచెం చూసి తగ్గించి వేసుకోవాలి. రోజు వాడుతున్నాం కాబట్టి తగ్గించేయండి. అప్పుడప్పుడు వాడుకునే వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోండి ఫ్రెండ్స్. నేను ఇక్కడ పావు స్పూన్ పావు స్పూన్ మాత్రమే అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను. పసుపు కొద్దిసేపు వేగిన తర్వాత ఆయిల్లో ఆ తర్వాత మాత్రం నేను కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆర్గానిక్ న్యాచురల్ వంకాయ అండి. ఇది ఇంట్లో పండిన వంకాయ. ఏ చెట్టు నుంచి అయినా సరే కోసిన తర్వాత ఆరు గంటల్లోపు మనం వంట చేసుకుంటే మాత్రం అందులో ఉన్నటువంటి విటమిన్స్, మినరల్స్ అన్నీ కూడా మన శరీరానికి అందుతూ ఉంటాయి. నేను ఇక్కడ పచ్చిమిరపకాయల కారంని కూరలో యాడ్ చేద్దామని చూపిస్తున్నానండి. ఒక పది పచ్చిమిర్చి తీసుకున్నాను, ఒక పావు స్పూన్ కల్లుప్పు తీసుకున్నానండి. ఆల్రెడీ వంకాయ నీళ్ళలో వాటర్లో కొంచెం సాల్ట్ వేసాను కాబట్టి ఇక్కడ మళ్ళీ కర్రీలో సాల్ట్ వేసేటప్పుడు చూసి వేసుకోవాలి. పచ్చిమిర్చిని ఇలా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టి రెడీ చేసి ఉంచానండి. తర్వాత కర్రీ అంతా కూడా మంచిగా సాఫ్ట్గా ఉడికిపోయిన తర్వాత లాస్ట్లో నేను ఈ పచ్చిమిర్చి పేస్ట్ యాడ్ చేసి కలుపుకోవడం జరిగిందండి. గమనించండి ఫ్రెండ్స్, నేను ఇక్కడ కర్రీలో ఆయిల్ తక్కువగా తీసుకున్నాను, అలాగే గానుగ ఆయిల్ తీసుకున్నాను. కూరను కూడా సిమ్ములో ఎక్కువగా మాడకుండా జాగ్రత్తగా చిన్నగా వండుతున్నాను. ఫైనల్ టచింగ్ మనం చింత చిగురు అండి. చింత చిగురు చెట్టు కూడా నేను కుండీలో వేసుకున్నాను.
కుండీలో వేసుకొని ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు కట్ చేసి నేను ఇలా వంటల్లో వాడుకుంటున్నాను. నేను ఈరోజు సండే స్పెషల్గా వంకాయ పచ్చిమిర్చి కర్రీ నేను చేసుకున్నాను ఫ్రెండ్స్. టేస్ట్ మాత్రం చాలా బాగా ఉంది. ఈ చింత చిగురు ప్లేస్లో మీరు డ్రై ఫిష్ని కానీ వేరే వెజిటబుల్స్ని కానీ యూజ్ చేయండి ఫ్రెండ్స్ కావాలి అనుకుంటే. ఇక్కడ నేను హెల్తీ హ్యాపీ ఫుడ్ని, ఆర్గానిక్ ఫుడ్ని ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మన వ్యూవర్స్ అందరూ కూడా హెల్తీ హ్యాపీ లైఫ్ని లీడ్ చేయడానికి thank you very much అండి అందరికీ.